Hi, welcome to Mayavi Creations. నా పేరు మహేష్. మన డార్లింగ్ ప్రభాస్ నటించిన kalki మూవీ అయితే రిలీజ్ అయిపోయింది. థియేటర్లు మాత్రం దద్దరిల్లిపోతా ఉన్నాయి. అసలు మనకు ట్రైలర్ లోనే పిచ్చెక్కిపోయే విజువల్స్ అయితే కనిపించాయి. ముందుగా ఒక స్పాయిలర్ అలర్ట్. ఫస్ట్ ఈ రివ్యూలో మూవీకి సంబంధించిన స్టోరీ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మూవీ చూసిన తర్వాత ఈ రివ్యూని చూడాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే, ట్రైలర్ లో అయితే మనకి అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ ఏంటో అనేది ముందుగానే చెప్పారు. ఇక నెక్స్ట్ కమల్ హాసన్ గారి క్యారెక్టర్ కూడా మనకి రివీల్ చేశారు. బట్ మనకి దీపికా పడుకునే క్యారెక్టర్ ఏంటి అనేది అంత క్లియర్ గా అయితే ట్రైలర్ లో చెప్పలేదు. దీపికా పడుకునికే kalki పుడతాడు అని ట్రైలర్ లో అయితే చూపించారు. అసలు అది నిజమా కాదా అనేది మనం ఈ రివ్యూలో అయితే తెలుసుకుందాము. ఈ kalki మూవీకి సంబంధించి ఒక 2 ఎపిసోడ్స్ యానిమేటెడ్ వర్షన్స్ అయితే రిలీజ్ చేశారు. అది ఎంతమంది చూసారు అనేది కింద కామెంట్ సెక్షన్ లో అయితే చెప్పండి. ఓకే, ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, అది నన్ను సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఓకే, స్టార్ట్ చేద్దామా?
రెబల్ స్టార్ ప్రభాస్ కథానాయకుడిగా నాగ్ అశ్విన్ తెరకెక్కించిన science fiction fantasy film kalki 2898 AD. Amitabh Bachchan, Kamal Haasan, Deepika Padukone ప్రధాన పాత్రలు పోషించారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో విడుదలైంది. ఈ సినిమా ఎలా ఉంది? ప్రభాస్ ఎలా చేశారు? నాగ్ అశ్విన్ ఏం తీశారు అనేది రివ్యూలో చూద్దాం. కురుక్షేత్రం జరిగిన 6000 సంవత్సరాల తర్వాత భూమీద చెట్టుచేమ అంతరిస్తున్న రోజులు, భూమీద చివరి నగరం, మొదటి నగరం కాశీకి జనాలు క్యూ కడతారు. అక్కడి ప్రజల చూపు కాంప్లెక్స్ మీద ఉంటుంది. స్వచ్ఛమైన గాలి, నీరు దొరికే కాంప్లెక్స్లోకి వెళ్లాలని కాశీ ప్రజలు ఆశపడతారు. అందులో భైరవ, ప్రభాస్ ఒకరు. బౌంటీస్ ద్వారా డబ్బులు సంపాదిస్తూ ఉంటాడు. కాంప్లెక్స్లో కొందరు అమ్మాయిలను ఒక ప్రయోగశాలలో బంధిస్తారు. ఒక ప్రత్యేక ప్రక్రియ ద్వారా గర్భం దాల్చేలా చేస్తారు. తర్వాత గర్భం నుంచి సీరం సేకరించి సుప్రీం యాస్కిన్, కమల్ హాసన్ దగ్గరకు తీసుకువెళతారు. దీనికి ప్రాజెక్ట్ కే అని పేరు పెడతారు. ప్రాజెక్ట్ కెలో గర్భం దాల్చిన ఏ అమ్మాయి 100 రోజుల కంటే ఎక్కువ బతకదు. అయితే సుమతి, దీపికా పదుకోన్ 100 కంటే ఎక్కువ రోజులు గర్భం దాలుస్తుంది. ఆమె నుంచి సీరం సేకరించే సమయంలో కాంప్లెక్స్ నుంచి తప్పించుకుంటుంది. సుమతిని తీసుకువస్తే భారీ బౌంటీ ప్రకటిస్తారు. కాంప్లెక్స్లోకి ఎంట్రీ ఫిక్స్ అని భైరవ బయలుదేరతాడు. సుమతిని అతని చేతికి చిక్కకుండా చేసిన అశ్వత్థామ, అమితాబ్ బచ్చన్ ఎవరు? సుప్రీం యాస్కిన్ ప్లానేంటి? సంబల ఎక్కడ ఉంది? అక్కడి మనుషులు కాంప్లెక్స్ రెబల్స్ కింద ఎందుకు మారారు? kalki ఎవరు అనేది సినిమా చూసి తెలుసుకోవాలి. ఇప్పటివరకు మన ఇండియన్ సిల్వర్ స్క్రీన్ మీద రానటువంటి ప్రపంచాన్ని సృష్టించిన దర్శకుడు నాగ్ అశ్విన్ను మెచ్చుకోవాలి. ఆయన ఊహ బావుంది. సైన్స్ ఫిక్షన్, మైథాలజీ అంశాలను మేళవించిన తీరు బావుంది. వెండితెరపై ఆయన సృష్టించిన సరికొత్త ప్రపంచం ఆశ్చర్యపరుస్తుంది. మరి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ సంగతి ఏంటి? ఈ సినిమా ఎలా ఉంది?
అనే విషయాల్లోకి వెళితే kalki 2898 AD ప్రారంభమే కురుక్షేత్ర సంగ్రామంతో మొదలైంది. అశ్వత్థామగా యంగ్ అమితాబ్ బచ్చన్ లుక్కు ఆ సన్నివేశం తర్వాత చూడబోయే కథపై ఆసక్తి కలిగిస్తుంది. ప్రభాస్, బుజ్జి మధ్య కెమిస్ట్రీని Bujji and Bhairava web series ద్వారా పరిచయం చేయడం వల్ల సినిమాలో ప్రభాస్ ఎంట్రీ సీన్, ఆయన కామెడీ టైమింగ్ నవ్విస్తాయి. అయితే అక్కడి నుంచి ఇంటర్వెల్ వరకు నిదానంగా సినిమా సాగింది. ఒక్కో పాత్రను, ఒక్కో ప్రపంచాన్ని పరిచయం చేయడానికి నాగ్ అశ్విన్ కాస్త ఎక్కువ సమయం తీసుకున్నారు. ఇంటర్వెల్ తర్వాత కథలో, సినిమాలో వేగం పెరిగింది. ఒక్కో సన్నివేశం ప్రేక్షకుల్లో ఆసక్తి పెంచుతూ వెళుతుంది. చివరి అరగంట అయితే goose bumps moments guarantee. Visuals పరంగా cinema wonder. Emotional and drama కూడా ఓకే. కానీ తెలుగు ఆడియన్స్ కోరుకునే సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడంలో కాస్త వెనుకపడింది. ఆర్ట్ వర్క్, సినిమాటోగ్రఫీ సూపర్బ్. కానీ సంతోష్ నారాయణన్ సంగీతం అంచనాలకు తగ్గట్టులేదు. పాటలుగాని నేపథ్య సంగీతంగాని హై ఇవ్వలేదు. సన్నివేశాన్ని తగ్గ గూస్ బంప్స్ మూమెంట్ ఇవ్వడంలో సంతోష్ నారాయణన్ ఫెయిల్ అయ్యాడు. సినిమాలో ప్రభాస్ డ్యూయల్ రోల్ చేశారు. ఒకటి భైరవ, రెండోది ఏమిటి అనేది స్క్రీన్ మీద చూడాలి. భైరవగా ప్రభాస్ లుక్స్, కామెడీ టైమింగ్ కేక. రీసెంట్ టైమ్స్లో ప్రభాస్ ఇంత హుషారుగా ఎప్పుడూ కనిపించలేదు. ఆయన ఫ్యాన్స్, ప్రేక్షకులకు ఎనర్జీ నచ్చుతుంది. కానీ స్క్రీన్ మీద ప్రభాస్ తక్కువ సమయం కనిపించడంతో డిజపాయింట్ కావచ్చు. ప్రభాస్ కంటే ఎక్కువసేపు అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్ కనిపిస్తారు. ఆయన రూపం, ఆహార్యం, నటన ప్రతిదీ టాప్ క్లాస్. ప్రభాస్, బుజ్జి మధ్య కామెడీ టైమింగ్ బావుంటే ప్రభాస్, అమితాబ్ మధ్య యాక్షన్ సన్నివేశాలు గూస్ బంప్స్ ఇస్తారు. కమల్ హాసన్ స్క్రీన్ మీద కనిపించేది చాలా తక్కువసేపు. కానీ తన మార్క్ చూపించారు. పతాక సన్నివేశాల్లో ఆయన చెప్పే మాటలు అయితే నెక్స్ట్ పార్ట్ మీద హైప్ పెంచుతాయి. సుమతిగా దీపికా పదుకోన్ పెర్ఫార్మన్స్ బావుంది. ప్రభాస్, దిశ పటాని మధ్య సన్నివేశాలను కాంప్లెక్స్ ప్రపంచాన్ని పరిచయం చేయడానికి వాడుకున్నారు. లవ్ ట్రాక్ లాంటి సీన్లు ఉన్నాయి. శోభన, పశుపతి, అనా బెల్ తదితరులు ఓకే. కథలో భాగంగా వాళ్ల పాత్రలు సాగాయి. విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్, మాళవికా నాయర్, రామ్గోపాల్ వర్మ, రాజమౌళి, కెవి అనుదీప్, ఫరియా అబ్దుల్లా అతిథి పాత్రల్లో సందడి చేశారు. వర్మ, మౌళితో ప్రభాస్ సీన్లు నవ్విస్తాయి. మిగతా పాత్రలు ఏమంత ఇంపాక్ట్ చూపించలేదు. kalki 2898 AD ఒక్క మాటలో చెప్పాలంటే విజువల్ వండర్. దర్శకుడు నాగ్ అశ్విన్ ఇందులో కథ చెప్పలేదు. ప్రేక్షకులకు ఓ సరికొత్త ప్రపంచాన్ని, అందులో పాత్రలను పరిచయం చేశారంతే. ఆ పరిచయం కాస్త నిదానంగా సాగింది. కాని చివరి అరగంట గూస్ బంప్స్ ఇస్తుంది. ఆ గూస్ బంప్స్ కోసమైనా సినిమా చూడాలి. Just go and watch. సినిమాలో శంభల ప్రజల నుంచి రేపటి కోసం అనే మాట ఎక్కువ వినబడుతుంది. నాగ్ అశ్విన్ రేపటి తన సినిమాల కోసం కథను దాచారు. జస్ట్ విజన్ మాత్రమే పరిచయం చేశారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.